హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్గా beans coconut fry prepare చేసి చూపించబోతున్నాను. ముందుగా మిక్సర్ జార్లోకి 2-3 ఎండుమిర్చి, కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసింది కూడా యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదు. ముందుగా ఎండుమిర్చి మనం గ్రైండ్ చేసుకున్నది, అలాగే ఇందులో వేసుకునే కారం అనేది కూరకి సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. బీన్స్ని సన్నగా చాప్ చేసుకుంటే మనకి బాగా వేగుతాయి. పిల్లలకి పెట్టేటప్పుడు కూడా చక్కగా పెట్టచ్చు, వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇక్కడైతే నేను కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత క్లోజ్ చేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇదంతా వేసుకున్నాక ఒకసారి బాగా టాస్ చేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత దీంట్లో ఫైనల్గా కొద్దిగా నువ్వులు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే మనకి బీన్స్ కొబ్బరి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.